Telangana P C C chief Mahesh Kumar Goud కు ముందున్నవన్నీ సవాళ్లే. ఆ పదవి కావాలని ఆయన కోరుకున్నారు. అయితే అధిష్టాన పెద్దలు ఏరి కోరి మరీ తీసుకున్నారు. కానీ మహేష్ కుమార్ గౌడ్కి ఇచ్చిన బాధ్యతలు అంత ఈజీ అయితే కాదనేది రాజకీయ విశ్లేషకుల అంచనా. ఇంతకీ కొత్త పీసీసీ అధ్యక్షుడి ముందున్న సవాళ్లేంటి?
నెంబర్ వన్, పాత కొత్త నేతల మధ్య సమన్వయం. నెంబర్ టూ, చేరికలపై ఏకాభిప్రాయం. నెంబర్ త్రీ, సీనియర్లతో పని చేయించగలగడం. నెంబర్ ఫోర్, స్థానిక సంస్థల ఎన్నికల్లో గెలవడం. నెంబర్ ఫైవ్, నామినేటెడ్ పదవుల పంపకం. నెంబర్ సిక్స్, రెండు వేల ఇరవై ఎనిమిది ఎన్నికలకు పార్టీని సిద్ధం చేయడం. ఆరు గ్యారంటీల్లాగే ఆరు సవాళ్లివి. కాంగ్రెస్ ప్రభుత్వం గానీ కాంగ్రెస్ పార్టీ గానీ ఇంత సజావుగా సాగుతుందని మొదట్లో ఎవరూ ఊహించలేదు. ఆరు నెలలకు సీఎం, ఆరు నెలల అధికారం అంటూ విపక్షాల కామెంట్లు చాలానే విన్నాం. నీ కాంగ్రెస్ ప్రభుత్వం గానీ రాష్ట్ర కాంగ్రెస్ గానీ అందుకు భిన్నంగా సాగుతున్నాయి.
మీరు వీడియో ఎడిటింగ్ అండ్ థంబ్నైల్ డిజైనింగ్ని నా నుండి నేర్చుకోవడానికి ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
కారణం, ఇప్పటి వరకు పీసీసీ చీఫ్గా పార్టీని, సీఎంగా ప్రభుత్వాన్ని నడుపుతూ వచ్చింది ఒక్కరే కాబట్టి. కానీ ఇప్పుడు పరిస్థితి మారింది. పార్టీ బాధ్యతలు మహేష్ కుమార్ గౌడ్ చేతిలో, పాలనా బాధ్యతలు సీఎం రేవంత్ రెడ్డి ఆధీనంలో ఉన్నాయి. ఇప్పుడే అసలైన సవాల్ ఎదురుకాబోతోంది. ముఖ్యంగా పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్ ముందు ఎన్నో సవాళ్లు ఫేస్ చేయాల్సి ఉంటుంది. అందులో ముఖ్యమైనది సీనియర్లు జూనియర్ల మధ్య సమన్వయం. కాంగ్రెస్ పార్టీలో ఎన్నో గ్రూపులు, కానీ అవేం కనిపించడం లేదు. ఇప్పుడు అంతా ఏకతాటిపైనే వెళ్తున్నారు. దీన్ని ఇలాగే కొనసాగించడం మహేష్ కుమార్ గౌడ్ ముందున్న అతిపెద్ద సవాల్. నిన్నగాక మొన్నొచ్చి అనే డైలాగ్ ఇతర నేతల నుంచి అస్సలే వినిపించకూడదు. ఎప్పుడొచ్చామన్నది కాదన్నయ్యా అనేలా పనిచేయాలి, చేయించగలగాలి. నిజంగా ఇది పెద్ద టాస్కే. ఇక చేరికలు, ఎవరైనా సరే ఉన్న నూట పంతొమ్మిది నియోజకవర్గాల నుంచే చేరాలి. కాంగ్రెస్ పార్టీలో నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లోనూ ఇద్దరు ముగ్గురు పెద్ద లీడర్లున్నారు. అయినా సరే వచ్చేవారిని కాదనకుండా తీసుకోవాలనేది కాంగ్రెస్ పార్టీ తీసుకున్న నిర్ణయం. నిన్న మొన్నటి వరకు విమర్శించుకున్న వాళ్ళు ఇప్పటికిప్పుడు కౌగులించుకోవడం కుదరని పని. అయినా సరే చేరికలు జరగాలి. పార్టీలో ఉన్న వాళ్ళ నుంచి ఎలాంటి అసమ్మతి రాకుండా ఉండాలి. పార్టీలో పాతుకుపోయిన వారి నుంచి ఎలాంటి అలజడి రాకుండా చేరికల్ని సాఫీగా ముందుకు తీసుకెళ్లగలరా? సీనియర్లతో పని చేయించగలగడం అన్నింటికంటే పెద్ద సవాల్. సీనియర్లు పని చేయరని కాదు ఇక్కడ అర్థం. ఒకప్పుడు పీసీసీ చీఫ్లుగా, మంత్రులుగా ఏఐసీసీ స్థాయిలో పనిచేసిన వారికి పని అప్పగించడమే అతిపెద్ద సవాల్. వారి నుంచి రిజల్ట్ ఆశించాల్సిందే. ఒకవేళ ఆశించిన రిజల్ట్ రాకపోతే అడగాల్సిందే. ఈ పదవిలో మహేష్ కుమార్ గౌడ్ను కొనసాగించగలిగే టాస్క్ కూడా ఇదే. పీసీసీ చీఫ్గా రేవంత్ సక్సెస్ఫుల్ గా పార్టీని అధికారంలోకి తెచ్చారు. ఎంపీ ఎన్నికల్లో రెండు వేల పంతొమ్మిది కంటే ఎక్కువ సీట్లే సాధించారు. ఇప్పుడు ఈ సక్సెస్ ను మహేష్ కుమార్ గౌడ్ ముందుకు తీసుకెళ్లాల్సి ఉంటుంది. త్వరలోనే స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి. అసెంబ్లీ ఎన్నికల కంటే ముందే గ్రేటర్ ఎన్నికలు కూడా ఉంటాయి. వీటిల్లో గెలిస్తేనే రెండు వేల ఇరవై ఎనిమిదికి మళ్లీ అధికారంలోకి వస్తామనే భరోసా ఉంటుంది. సో రాబోయే ఎన్నికలు మహేష్ గౌడ్ ముందున్న సవాళ్లు. త్వరలోనే నామినేటెడ్ పదవుల పంపకం కూడా జరగబోతోంది. అధిష్టానమే తుది నిర్ణయం తీసుకుంటుందని చెప్పినా అసంతృప్తుల్ని చల్లార్చాల్సిన బాధ్యత పీసీసీ చీఫ్ మీదే ఉంటుంది. మంత్రివర్గ విస్తరణ అంటూ కొన్ని వార్తలు వస్తున్నాయి. ఉన్నవాళ్లు, కొత్తగా వచ్చిన వాళ్ళు పదవుల్ని ఆశిస్తున్నారు. ఆ క్రమంలో ఎవరు నిరాశ చెంది వాయిస్ రైజ్ చేసినా పార్టీకే నష్టం. అలా జరగకుండా చూసుకోగలగాలి. రెండు వేల ఇరవై ఎనిమిది ఎన్నికలకు పార్టీని సిద్ధం చేయడం. ఇప్పుడు చెప్పుకున్న సవాళ్లను ఎదుర్కోగలిగితే ఆల్మోస్ట్ రెండు వేల ఇరవై ఎనిమిది ఎన్నికలకు పార్టీని సిద్ధం చేసినట్లే. అసమ్మతులు, అసంతృప్తులు, గ్రూప్ రాజకీయాలు, సీనియర్లు, జూనియర్లు భేదాలు లేకుండా పార్టీని నడిపించడమే రెండు వేల ఇరవై ఎనిమిదికి పార్టీని సిద్ధం చేయడం. ఇది బిగ్గెస్ట్ ఛాలెంజ్. మరి ఈ ఆరు సవాళ్లను మహేష్ కుమార్ గౌడ్ ఎలా నెగ్గుకొస్తారో చూడాలి.